నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక బ్రీజా కారు, చాలా తక్కువ రీడింగ్ కారు అయితే పట్టుకొచ్చాను. ఇంకా డ- బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి, two thousand nineteen model. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా అంతకు మించి హెడ్ లైట్స్, బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, టైర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే సీల్ టైర్ అయితే ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే రన్నింగ్ నాలుగు టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి, First owner vehicle. Sir vehicle చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. డ్యూయల్ టోన్ కలర్ అండి ఇది, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి స్క్రాచెస్ ఉన్నాయని రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి, ఆల్ ఒరిజినల్ ఉంది బండి. స్టెప్నీ టైర్ పంచర్ అయితే వేసారండి. ఇది స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. ఇది సీల్ టైర్, స్టెప్నీ టైర్. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. ఇంకా అంతకు మించి ఆల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది బండి. అంటే దీనికి కలర్ కానీ టచింగ్లు కానీ అట్లాంటివి చేస్తే ఆ చిన్న స్క్రాచెస్ కూడా కనపడవు. కాకపోతే ఏంటంటే ఉన్నది ఉన్నట్టు క్లియర్గా అయితే చెప్తున్నాను, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, టాప్ మోడల్ కాబట్టి. స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Automatic climate control A C system, company fitted music system అయితే ఉంటుంది. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇంకా రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ముప్పై మూడు వేల రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు అండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. సీట్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ చిన్న స్క్రాచెస్ అని చెప్పా కదా, తర్వాత ఇది స్క్రాచెస్ కాదులేండి. ఓకే, సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు, ఈ బటన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. టూ థౌజండ్ నైన్టీన్లోనే స్టాప్ అయిపోయినాయండి లాస్ట్లో జెడ్డీఏ ప్లస్ అంటే మారుతి కంపెనీలో డీజిల్ కార్లు అయితే అప్పటి వరకే వచ్చాయి, దాని తర్వాత అయితే రాలేదు. కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు, లాక్స్ కానీ ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ స్టెప్ని బూట్లో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రస్టింగ్ కానీ ఏం లేదు. ఇది స్టెప్నీ టైర్ కాదండి, రన్నింగ్ టైర్. స్టెప్నీ టైర్ ముందల పంచర్ అయితే మార్చారు, అది ఇంకా దానికే ఉంది.
బానెట్ గల భయ్యా, ఇక్కడ కూడా ఒక చోట స్క్రాచెస్ అయితే ఉంది. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం ఒరిజినల్ అండి. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బండి అయితే పర్ఫెక్ట్గా ఉంది. సార్ మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తా, చూసుకోవచ్చండి. ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా ఒరిజినల్. ఇప్పటివరకు అయితే ఓపెన్ చేయలేదు. ఫెండర్లు కూడా ఇప్పటివరకు టచ్ అప్ అనేది కూడా లేదు. మొత్తం యాప్రాన్ చూసుకోండి. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇవి కంపెనీ స్టిక్కర్స్ డేట్తో సహా ఉంది. మీకు క్లియర్ చూపిస్తా. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. టూ థౌజండ్ ఎయిటీన్ లాస్ట్లో అండి బండి ఇది. అంటే జ టూ థౌజండ్ నైన్టీన్ రీ కన్ఫర్మ్ నైన్టీన్ అండి. కాకపోతే ఇయర్ ఎండింగ్లో ఉన్నాయి ఏమన్నా ఉంటే కూడా దానికి బండికి అయితే ఇన్స్టాల్ చేస్తారు. Confirm nineteen manufacturing, nineteen registration. Sealed engine అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇబ్బంది కదా భయ్యా.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza Z D I plus variant two thousand nineteen model, కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉందండి. Diesel car, manual gears, first owner vehicle అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను.
మరొకసారి వెహికల్ మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీలో చూపిస్తా చూడండి. బండికి ఏ పీస్ కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఆల్ ఒరిజినల్గా ఉంది. టైర్లతో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. Bumper to bumper original vehicle ఇది. కేవలం ముప్పై మూడు వేలు తిరిగింది. First owner vehicle. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. Okay sir, thank you.